ఆధునిక జీవన విధానంలో నిత్యావసర వస్తువుగా మారిన సెల్ ఫోన్ కిల్లింగ్ మిషన్లుగా మారుతున్నాయి. నిన్న కర్నూలు జిల్లాలో సెల్ ఫోన్ పేలి చిన్నారి తీవ్రంగా గాయపడిన ఘటన మరిచిపోకముందే ప్రకాశం జిల్లాలోనూ ఇదే తరహా ఘటన చోటు చేసుకుంది. kanigiri మండలంలో సెల్ ఫోన్ పేలి ఓ వ్యక్తి చనిపోయాడు. vagu palli కి చెందిన mastan reddy ఫోన్ చార్జింగ్ పెట్టి మాట్లాడుతూ ఉండగా ఒక్కసారిగా ఫోన్ పేలిపోయింది. ఈ ఘటనలో mastan reddy అక్కడికక్కడే చనిపోయాడు. అయితే ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది.
ఫోన్ యాడుంది? చేతిలోనా?
చేతిలోనే మాడిపోయింది.
మాడిపోయింది.
మంట పడుతుంది. వచ్చి పిలిచిన ఏదో నీ పలకలేదు. ఇంకా లోన పోయాల కరెంటు తగులుకొని ఇండేలకు అంత నారపోతే ఆరలేదు. ఇంకా మేనాపిను ఇంకా అంత ఆగిపోయింది మంట.
హ్మ్.
మళ్ళీ ఆ తీగ కూడా తీసేసాను. ఇంకా మెయిన్ తీగ కూడా తీసేసాను.
హ్మ్.
అంతవరకు 9:15 నైట్ 9:15.
ఎన్ని గంటలప్పుడు జరిగింది? నైటా?
ఈయన చిన్న కొట్టు పెట్టుకొని జీవిస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ నాన్న చనిపోయారు. రాత్రి 9 గంటల సమయంలో అన్నం తిని ఆ సెల్ ఫోను ఛార్జర్ పెట్టి ఉన్నాడు. వేరే వాళ్ళ బంధువులకు సంబంధించి ఆయన బయటికి పోతే చూసిండు, ఇక్కడ ఏదో పొగ వస్తున్నది అని. చూడగానే అక్కడ మనిషి సెల్లు షార్టేజ్ చేసి కాలి చనిపోవడం జరిగింది. ఇవన్నీ తెలుసుకొని మేము అధికారులకి ఇంటిమేషన్ ఇచ్చి ఇన్వెస్టింగ్ జరుగుతుంది.
అబ్బాయి అక్కడే ఉండు. అబ్బాయి నైట్ 9 కాడ అక్కడ పాలు తెచ్చుకొని కాగబెట్టుకొని ఆడ పెట్టుకొని సెల్లు పెట్టుకొని ఉంది సార్. ఎవరు లేరు ఇక్కడ, చూడను కానీ ఎవరు లేరు. ఆయన ఒక ఆయన పక్కింటి ఆయన వచ్చి ఆడ జరిగితే చూసిండంట, తీసేసి వెళ్ళిపోయిండు. బంధువులు ఉంటే అందరూ అత్తోళ్ళు అక్కడే ఉండ్రు.
సంగు mastan reddy అనే వ్యక్తి ఇంట్లో ఉంటాడు. అతను రాత్రి 9 గంటల ఆ సమయంలో సెల్ ఫోన్కి ఛార్జింగ్ పెట్టేటప్పుడు సెల్ ఫోన్ పేలడం వల్ల చనిపోయాడని గ్రామస్తులు చెప్తున్నారు. ఇక్కడికి వచ్చి అబ్జర్వేషన్ చేసిన దాన్ని బట్టి ఈ షార్ట్ సర్క్యూట్ వల్ల వైరు గాలి చనిపోయాడా లేకపోతే సెల్ ఫోన్ వల్ల చనిపోయాడా అనేది ఇన్వెస్టిగేషన్లో తేల్చి నిర్ధారించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఎప్పుడైనా మళ్ళీ ఈ సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టడం కానీ ఇటువంటిప్పుడు అందరూ.